Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. కాకినాడలోనే మూడు రోజులుగా మకాం వేసిన Janasena అధినేత Pawan Kalyan ఓవరాల్గా తూర్పుగోదావరి జిల్లా రాజకీయాల మొత్తాన్ని కూడా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజకీయాల మొత్తాన్ని కూడా మార్చేటువంటి ఒక వ్యూహాత్మక ప్రణాళికని సిద్ధం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. వాస్తవానికి Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో వరుస భేటీలు నిర్వహించారు. అలానే ముఖ్యంగా కాకినాడ అర్బన్ కాకినాడ అర్బన్ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి వార్డుల వారీగా కూడా కార్యకర్తల్ని కనీసం ఒక్కొక్క వార్డుకి ఇరవై మందిని తీసు ఎంపిక చేసినటువంటి కార్యకర్తల ద్వారా ప్రత్యేకమైనటువంటి భేటీలు Pawan Kalyan నిర్వహించారు. అదే క్రమంలో ఇప్పుడు తాజాగా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరితో కలిసి సమావేశం నిర్వహించారు. దీంతో రెండు పార్టీల మధ్య సమన్వయం అనేటువంటి అంశంలో ఒక వ్యూహాత్మక ప్రణాళికని సిద్ధం చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఎవరెవరిని కలిశారో ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది Pawan Kalyan ఈరోజు భేటీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించినటువంటి ఫోటోగ్రఫీ ఇది. అంటే ఈ వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి నేతలుగా ఉన్నవాళ్ళు. ఆల్రెడీ జ్యోతుల నెహ్రూ ఆయన ఆయన కుమారుడు, అలానే వర్మ ఆయన పిఠాపురం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే, పిల్లి అనంతలక్ష్మి, చిక్కాల రామచంద్రరావు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పెద్దాపురం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నిమ్మకాయల చినరాజప్ప, వీళ్ళందరితో కూడా Pawan Kalyan ఇవాళ భేటీ అయ్యారు. భేటీ అవడంతో పాటు పార్టీలు రెండింటిని కూడా సమన్వయం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో ఓటు ఏ విధంగా కన్వర్ట్ అవ్వాలి, ఎవరు అభ్యర్థిగా బరిలో నిలిచినప్పటికీ కూడా ఏ విధంగా కన్వర్ట్ అవ్వాలి, దానికి అనుసరించాల్సినటువంటి విధానాలపైన పార్టీల నేతలతో చర్చించినట్టుగా తెలుస్తోంది. ఈ భేటీలో నాదెండ్ల మనోహర్ కూడా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఈ క్రమంలోనే మరొక ఆసక్తికరమైనటువంటి అప్డేట్ వస్తుంది. ఇటీవలే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసినటువంటి జగ్గంపేట ఎమ్మెల్యే, అంటే ఇంకా రాజీనామా చేయలేదు, బయటకు వచ్చేటువంటి ప్రకటన చేశారు. నియోజకవర్గానికి సంబంధించి జగ్గంపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జ్యోతుల చంటిబాబు పార్టీని వీడుతున్నారనేటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో జ్యోతుల చంటిబాబు పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఈ భేటీ సారాంశాన్ని బయటకు చెప్పబోయినప్పటికీ కూడా, అధికారికంగా అనౌన్స్ చేయకపోయినప్పటికీ కూడా అంతర్గతంగా వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే చంటిబాబు కూడా ఇటు Janasena లేదా తెలుగుదేశం పార్టీల్లో ఏదో ఒక పార్టీ నుంచి ఆయన బరిలోకి దిగాలనే ఆలోచన చేస్తున్నట్టుగా ఒక కాంప్రమైజింగ్ ఫార్ములాగా, ఎందుకంటే జగ్గంపేట నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతగా ఉన్నటువంటి జ్యోతుల నెహ్రూ ఫ్యామిలీ అక్కడ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సీటు కనుక జ్యోతుల నెహ్రూకి వెల్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తే జ్యోతుల చంటిబాబుని ఏ విధంగా అకామిడేట్ చేయాలి, ఈ అంశం పైన జనసేనాని మద్దతు కోరుతూ చర్చలు జరిపినట్టుగా ఒక విషయం తెలుస్తోంది. ఇదే క్రమంలో ఆయనని ఎంపీగా బరిలోకి దింపాలన్నటువంటి ఆలోచన పైన కూడా చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది. అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కీలక నేతలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలతో నేరుగా Pawan Kalyan చర్చలు జరపడము, అలానే అసంతృప్త నేతలు ఎవరైతే అధికార పార్టీ నుంచి బయటికి రావాలని ఆశిస్తున్నారో వారితో కూడా చర్చలు జరపడం అనేది ఆసక్తికరమైన పరిణామంగా మారుతుంది. జ్యోతుల చంటిబాబు పేరు ఒకటే వచ్చింది, కానీ దాదాపు పది నుంచి పన్నెండు మంది ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేలు కొంతమంది పవన్ కళ్యాణ్తో టచ్లో ఉన్నట్టుగా కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎవరిని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అలానే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పైన Janasena అధినేత ఒక కీలక ఆపరేషన్ చేయబోతున్నారు. ఈ క్రమంలోనే తెలుగుదేశం Janasena పొత్తుతో ఇక్కడ వీలైనన్ని ఎక్కువ సీట్లు, అంటే దాదాపు ముప్పై నాలుగు సీట్లు ఈ నియోజకవర్గ ఈ జిల్లాల్లోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ మెజారిటీ సీట్లు కూటమి గెలుచుకునే విధంగా వ్యూహాత్మకంగా రెండు పార్టీల్ని క్షేత్రస్థాయిలో సమన్వయం చేయాలనేటువంటి ఆలోచన, దానికి తగ్గట్టుగా ఆ బాధ్యతను Pawan Kalyan తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే జ్యోతుల చంటిబాబు కావచ్చు, ఇతర నేతలతో జరుగుతున్నటువంటి భేటీలన్నీ కూడా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. మూడు రోజులుగా ఒకే ప్రాంతంలో మకాం వేసి ఇంతమంది నేతలతో విడివిడిగా Pawan Kalyan చర్చలు జరపడం, పార్టీ నుంచి అంతర్గతంగా సమాచారాన్ని సేకరించడం, అలానే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు, క్రియాశీల కార్యకర్తలు, నాయకుల నుంచి సమాచారాన్ని సేకరించడం, మరోవైపు తెలుగుదేశం పార్టీ నేతలతో కూడా ఆయన భేటీలు నిర్వహించడం. సో వీటన్నిటినీ కలిపి చూస్తే ఉభయ గోదావరి జిల్లాల్లో పవన్ ఒక బిగ్ ప్లాన్తోనే అడుగు పెట్టారు. ఈ క్రమంలోనే తూర్పుగోదావరి ముఖ్యంగా కాకినాడ అర్బన్ రూరల్ నియోజకవర్గాలకు సంబంధించి కూడా బలమైనటువంటి నేతలను అక్కడ బరిలో దింపాలి. ఆల్రెడీ కాకినాడ రూరల్కి సంబంధించి పంతం నానాజీ అక్కడ బరిలో దిగుతారనేటువంటి విషయం, దాని మీద క్లారిటీ కూడా ఇచ్చారనేటువంటి అంశం బయటికి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక కాకినాడ అర్బన్లో Dwarampudi Chandrasekhar Reddy Y C P M L A, sitting ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అక్కడ కూడా వారిని ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలనేటువంటి అంశం పైన కూడా తెలుగుదేశం నేతలతో పవన్ చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. ఈ అంశాలన్నింటినీ క్రోడీకరించి చూస్తే ఉభయ గోదావరి జిల్లాల్లో రాబోయే రోజుల్లో మరిన్ని పరిణామాలు తప్పవనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. సో Pawan Kalyan టీడీపీని, జనసేనని క్షేత్రస్థాయిలో సమన్వయం చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు. అందుకనే ఆయన అక్కడే మకాం వేశారనేటువంటి మాట స్వయంగా Janasena పార్టీ నేతలే చెబుతుండడం ఆసక్తికరంగా మారింది.